అందరికీ నమస్తే. Welcome to Amma Bidda channel. Nakrekal constituency, Nalgonda, ఉమ్మడి నల్లగొండ జిల్లా ప్రాంతం వాళ్ళని అన్ఎంప్లాయీస్ సాఫ్ట్వేర్ ఉద్యోగాల కోసం నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారు నిర్వహిస్తున్న యువజన సర్వీస్ శాఖ తెలంగాణ ప్రభుత్వం వారి చేయూతతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం నకిరేకల్ జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఇరవై ఐదవ తారీఖు రోజు ఉదయం పది గంటలకు జాబ్ మేళా కార్యక్రమం ప్రారంభమవుతున్నది. దయచేసి మన కాన్స్టిట్యున్సీలో, నకిరేకల్ కాన్స్టిట్యున్సీ కానివ్వండి, నల్లగొండ జిల్లాలో ఎక్కడి నుంచైనా సరే ఈ మెసేజ్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే దాంట్లో పాల్గొనవచ్చు. దయచేసి తప్పకుండా మనందరి జీవితాలు బాగుపడాలని, మీ అందరికీ ఎంతో కొంత మా ఇంటి నుంచి చేయూత ఉండాలని, మన ప్రభుత్వం నుంచి చేయూత ఉండాలని మేము ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. దయచేసి తప్పకుండా ఈ జాబ్ మేళా కార్యక్రమంలో అన్ఎంప్లాయీస్ యువకులు, యువతులందరూ పాల్గొని మీ భవిష్యత్తు కోసం మా వంతుగా చేసే ఈ ప్రయత్నాన్ని భాగస్వాములై మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవాలని కోరుతూ, మీరు దీన్ని తీసుకొచ్చుకోవాల్సింది ఇక్కడ ఒక పోస్టర్ ఉంది, మీకు ఇది అర్థమవుతున్నది. పోస్టరు ఇక్కడ ఉంది కదా, అరవై ఐదు కంపెనీలకు పైగా ఐదు వేలకు పైగా ఉద్యోగాలు. లాస్ట్ టైం వేముల వీరేశం గారు ఎలక్షన్ బిఫోర్ సిక్స్ మంత్స్ ముందు పెట్టిండ్రు జాబ్ మేళా. దాంట్లో అరవై ఏడు మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు, మిగతా వాళ్ళు నూట ఎనభై ఒక్క మంది ఉద్యోగాలు తీసుకున్నారు. దాంట్లో అరవై ఏడు మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు తీసుకొని ఇప్పటికి వాళ్ళు ఉద్యోగం చేసుకొని బ్రతుకుతున్నారు. మా వంతుగా మేము చేయాలని డిసైడ్ చేసుకున్నాం. ఇక్కడ ఉన్నది కదా, సెవెంత్ నుంచి tenth, twelfth under graduate certificates, diploma holders, B Pharm, M Pharm, hotel management hotel management, triple E, B Tech, M Tech, G B A, B S c, BCom, M B A, M C A, M C A, post graduate. Specs లేవు, అందుకే సరిగ్గా కనిపించట్లేదు. ఈ స్కానర్ కూడా ఉన్నది, వీరేశం గారి ఫేస్బుక్లో అన్నిట్లలో ఉన్నది. దయచేసి ఈ స్కానర్కు స్కాన్ చేసి మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. దీన్ని స్కానర్లో పిల్లల్ని కింద పెట్టమని చెప్తా నేను. దయచేసి తప్పకుండా మీరు మా బిడ్డల లాంటి పిల్లలు, మా తమ్ముళ్ళ లాంటి వాళ్ళు తప్పకుండా ఈ జాబ్ మేళ కార్యక్రమాన్ని మీరు వినియోగించుకోవాలని కోరుతున్నా. ఈ మెసేజ్ని ఎక్కువ మందికి మీరు ఫార్వర్డ్ చేయండి. తప్పకుండా దీన్ని షేర్ చేయాలని కోరుతున్నాము. తక్కువ సమయం ఉన్నది, రేపు మార్నింగ్ వరకే దీన్ని చేయాలి. మీ బంగారు భవిష్యత్తులో మా వంతుగా భాగస్వామ్యం అవుదామని, మా పిల్లలుగా మీకు చేయూతనిద్దామని ఒక ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా అన్ని వర్గాల ప్రజలు దీన్ని తీసుకోవాలని మనసారా కోరుకుంటూ మీ వేముల పుష్ప వీరేశం.